వాళ్ళ భూమి కన్నా నీకు ఎన్ని ఆసక్తులు ఎక్కువ ఆలోచిస్తుంది.
ఈ మధ్య డబ్బు కూడా వస్తుంది. ఆ! చెత్త
తగ్గించాలి.
అన్నీ బయట పడుతున్నాయి ఇప్పుడు. ఆ! వాడెవడో చేప పట్టుకుంటున్నాడు. ఆ!
కాల్చి
ఆడ కూర్చొని
వాడి మీద పట్టేదా?
వాడక్కడే పడుతున్నారు. అమ్మాయిలు.
అదే వాళ్ళిద్దరిలో ఒకడు పడుతున్నాడు.
పెళ్ళైంది ఆంటీ.
అదేలే ఎందుకు? తర్వాత ఆ అమ్మాయి
ఇదిగో.
దానికి
దేనికి?
తెగిపోతుంది.
దిక్కుమాలోడు పొలాలుగా పెట్టారు కదా! వాడు ఎప్పుడో పాటలో తెచ్చేసుకున్నాడు.
ఆక్రమణ ఎంత ఇదిగో ఇవన్నీ ఆక్రమణ.
బా
పండగ చేసుకో, దసరా, దీపావళి, సంక్రాంతి అన్నీ చేసుకో.
ఏం ఈ బొడ్డోడిని తీసుకొచ్చి అదే.
ఇదిగో ఈ సైడ్ మా పొలం. ఆ సైడ్ తోట ఉంది, తోట.
ఆ! మేము ఆ! దండిగా మేసారు.
నిజానికి
ఆ!
పొలం అంటే
అన్నా నేను ఈ ఏరియా నేను 20 సంవత్సరాలు
వదిలేండి ఇక్కడ.
ఈ ఊరు వదిలి 20 సంవత్సరాలు అవుతున్నాను అనుకున్నా.
అదే కదా ఇందాక చెప్పాను. ఏదో హృదయాలు రెండు ఇల్లు ఉన్నాయి.
ఎక్కడ?
కొవ్వూరులో మా ఇల్లు చూపించు.
యాడ చేపించావు?
మేరే అంతే కదా.
ఆ!
మీ ఇద్దరు క్లోజ్ కాదా ఏడుపడ్డా
ఆ! ఆ!
ఏడంతా తిరుగుంటావు కదా నువ్వు.
తిరుగున్నా. ఏడంటే సినిమా తీస్తా, తమిళ సినిమా తీస్తున్నా.
మామూలుగా ఈ ఏరియా తిరుగుతావు కదా, గుడికి వచ్చేసావు.
ఆ! గుడికొచ్చున్నా, లోపలికి పోయినా.
ఆయన ఆ గుడిలో పూజ ఆడ
ఆ! ఆ!
ఆయన ఒక్కడే కదా. వాళ్ళకి పొలం వాళ్ళు వంతుల వారీగా వాళ్ళు
ఆహా! ఇక్కడే రికార్డింగ్ చేస్తున్నాను.
వాళ్ళ కొడుకు ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కదా, దాంట్లో
హ్మ్. ఇటేనా పైకి పోయేది?
ఈ అల్లూరు కాదు, అల్లూరు
ఆ! అల్లూరు కాలువ నాకే. కావేరి కాలువ, అల్లూరు కాలువ. ఇటు వెళ్ళిపోదామా?
పైకి పోతా వచ్చేటప్పుడు ఏడుండేవాడు మేరే అప్పుడు.
ఆ! ఇక్కడికే వచ్చేయచ్చు కదా! అల్లూరు కాలువలో తెల్ల కూడా.
ఐదేళ్ళు దాటితే ఉండేది.
ఎన్ని సంవత్సరాలు అబ్బాయి జాబ్ చేస్తారా? 10 సంవత్సరాలు ఉంటాదా?
ఆడ జగన్ వచ్చిన తర్వాత కదా జాబు. ఇదిగో ఇది గంగమ్మ ఇది చెన్నకేశ్వరం.
తెలుసు.
నీకు రానాడు సార్ నీకు
తెలుసు. 2, 3 సార్లు వచ్చాను. మంచోడన్నా.
నేను చెడ్డోడు నేను.
తర్వాత
ఆయన సంగతి నాకు తెలుసు. స్కూల్లో కూడా
శాంతి శాంతి స్కూల్ కదా! శాంతినికేతన్
స్కూల్ పేరు తెలియదు, మళ్ళీ మాట
శాంతినికేతన్. విశ్వభారతి.
బండి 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 మస్తాను
మిరాకిల్.
మస్తాను
హ్మ్.
ఆయన మా అన్న.
మీ ఇల్లు చూపివా?
వాళ్ళ ఇల్లు అది. అంటే బయటికి రావాలి కదా, కావాలా.
ఎక్కడ
ఓకే. ఆడ కాను
హ్మ్.
ఆడ కాను నిలబడుకోవాలా?
హ్మ్.
నేరగాళ్ళ నేరగాళ్ళ క్యారెక్టర్.
ఆ! హుహు.
ఇదిగో మా ఇల్లు అది రైట్ ఫస్ట్ ఇల్లు.
ఏది?
రైట్లో ఫస్ట్ ఇల్లు.
ఈ ఇల్లా?
అదిగో స్తంభం పక్కన.
ఆహా!
అది.
బావుంది ఊరా.
ఇదిగో ఇల్లు.
ఆహా! ఇదేనా? ఏ బాగుంది. ఎందుకు అమ్మేశారు?
ఎందుకు అమ్మేశారంటే
ఇక్కడే మాకు షూటింగ్ జరిగింది. ఇక అందులోనే కూర్చున్నా. ఆ ఇంట్లో షూటింగ్ జరిగింది.
ఇది శివాలయం.
ఆ!
చేస్తా.
ఇక్కడ షూటింగ్ జరిగింది.
ఓకే.
మీ గొర్రెలు
ఏంది అసలు అర్థం కాదు.
బాగున్నాయి. టెంకాయ చెట్లు ఇవి బాగున్నాయి ఇక్కడ.
ఇంట్లో ఉంది కదా. చూసా.
ఏం తెలుసు.
వీడియో తీస్తున్నా చూస్తారు కదా అని చెప్పాను.
బాగుంది. బాగుంది. ఇక చిన్న శివాలయంలా ఉందా? వావ్! నైస్. చల్లగా ఉంది వాతావరణం.
ఇది కూడా మా అన్నోళ్ళదే. బ్యాంక్ జాబ్.
హుహు.
రిటైర్ అయిందని మళ్ళీ పోతాను బ్యాంక్.
మీ అన్న రిటైర్ అయిపోయారా?
ఏమంటున్నావు
చాలా వయసులాగా ఉందా?
మా అంటే మా తాత వాళ్ళ తాత అన్నదమ్ములు. ఇదిగో ఇందాక అక్కడ కూర్చోండి వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఇల్లు.
ఆ! ఆ! ఆ!
నాకు చెప్పాను చూడు, అరుగు మీద కూర్చోండి ఆయన తమ్ముడు.
ఆ! ఆ! ఇక్కడ చాలా షూటింగ్ చేశారన్న ఈ రోడ్లు కూడా. ఇక్కడ ఇల్లు చూసి చాలా ఓల్డ్ ఇది.
నువ్వు కూడా ఓల్డే కదా.
హ్మ్.
ఏమన్నా ఇంకా
నే ఈదుతున్నా.
కరెంట్ బిల్ ఇంకా టైం ఉందా? నేను కట్టేస్తాను, నీకేం టెన్షన్ కాదు. సరే, కట్టిన తర్వాత చెప్తాను.
పైకి పోదామా?
ఇది బాగున్నా.
అబ్బా! మంచి ఫాలోయింగ్ ఉందా నువ్వు లేకుండా?
మంతులు ఎక్కువ
ఆ?
మంతులే కదా.
పోదాం, అటు పోదాం.
ఇటు ఇటు బాగుంది.
ఇటే పోవాలా?
ఇక్కడ షూటింగ్ చేస్తుంటారు ఫైట్ సీన్.
షూటింగ్ ఏమనుకున్నా, ఇక్కడ ఫేమస్ కదా.
ఫేమస్, మంచి ఓల్డ్ లుక్ లో ఉంది.
ఒకప్పుడు చెప్పేది నువ్వు, ఒకప్పుడు బుచ్చి విలేజ్ లేదు.
ఉమ్.
అర్థమైందా?
తెలుసు, ఒవేరే కదా, ఒవేరే కదా.
పద దిగు. అవే కింద
ఇప్పుడా?
ఇప్పుడు రివర్స్ అయింది అంతే.
ఆ?
రివర్స్ అయింది కదా.
వ్యవసాయం ఉంది. బొవ్వేరు పంచాయతీ కానీ అది నగరపాలక సంస్థ.
పంచాయతీ లేదు, నీ మొహం లేదు.
ఆ?
మున్సిపాలిటీ, బుచ్చి మున్సిపాలిటీలో ఓవేరు భాగమైంది.
ఉమ్.
అర్థమైందా?
అదే
ఏమర్థమైందా?
కాలు నొప్పులు వచ్చినాయి అర్థం.
వయసు అయిపోతే ఉంటాను తాతయ్య కదా.
నీకన్నా వయసా?
చూడు, నేను
అల్లంగారు ఇటు చూడండి.
ఎట్లా అంటున్నాను, నేను
నువ్వు యూత్ అయ్యా నీకు.
అయితే
ఏ, అమ్మా సూపర్ ఉంది.
ఈరోజు నీకు మంచి
టైం పాసా?
వీడియోలు అన్నీ పంచి చేసుకోవడానికి మంచి అవకాశం. ఇదిగో ఇదిగో ఆ కొండ మీద కూడా పోయాను నేను.
అవునా?
ఆ,
ఆ కొండ ఎంత కిలోమీటర్ ఉంటుందిరా?
కిలోమీటర్లు కిలోమీటర్లు మాకు తెలియదు కానీ అటు భయం, రాళ్ళు గిళ్ళు అన్నీ ఉన్నాయి తప్పించి సదరంగా నేలే లేదు, పాములు లేవు, ఏం లేవు.
పాములు ఉంటాయన్నా చెప్ప. పా
నువ్వు పోయొచ్చుదా?
ఆహా.
ఇప్పుడు కాదు, 25 ఏళ్ళు అయి ఉంటాయి.
అంటే నీ వయసు ఎంత అసలు?
50 అంటే మేము బుచ్చికి అదేలే 22 ఏళ్ళు అయి ఉంటుంది. ఆ టైం ఒక్కసారి అయింది నాకు తెలిసిన అట్లా ఆ టైంలో బియ్యం
బాగుందా?
పొలం కూడా అప్పుడు రెండో పంట పంటల కొద్దిగా దాన్ని కొద్దిగా నష్టం అవుతుంది. మామూలుగా రెండో పంట వస్తే ఎండల బాబాక
ఏ,
చూడు ఎట్లుందో. ఇంతకుముందు మేము ఆడ పోయేవాళ్ళం. ఆడ ఒక రాయి ఉండేది, పెద్ద రాయి నీళ్ళల్లో, అంటే అదే కొండలాగా ఉండేది, చిన్న కొండలాగా. ఆడ పోయి తిరిగేవాళ్ళం. చూస్తే దారి కూడా బాగలేదు ఇప్పుడు. పోదాం అంటే పోదాం, నాకేం లే.
పదందా.
ఏమన్నా వస్తే బాధ్యత మీదే. ఆయనే పెంచుకోబట్టే.
భలే ఉంది.
ఓ ఏంది అంత దూరంగా ఉందా? దారి కూడా లేదు సరిగ్గా లేదా?
పాత.
పా నువ్వు బా, వీడియో కదా నువ్వు తీయాలని. నచ్చేదానికి దారి లేదు. చూడు ఎంత దూరంగా ఉందో.
వద్దు.
అవసరమా?
ఏడా కొట్టాల్సింది చెట్లు వాళ్ళు. అర్థమైందా?
క్లీన్ చేస్తారులే అన్న.
ఏడ క్లీన్ చేస్తుంది పోయి ఆ కట్ట మీద క్లీన్ చేస్తే ఏమవుద్దంటే ఆ మట్టి అంతా కొట్టుకొని పోద్ది. కట్ట మీద.
వాటర్ బాగుందా ఇచ్చే. ఒక ఆమె అది కాదన్న, ఒక ఆమె వచ్చేటప్పుడు బాత్రూమ్ చేస్తుంది ఆడ వీడియో తీసుకుని.
టవర్ కూడా ఉంది చూడు. నేను చూసింది.
నేను వీడియో తీసాను.
వీడియో తీసేసా? వీడియోలో ఆమెను కూడా వేసావు. నీ ఎంకమ్మ.
నాది పెద్దగా క్లారిటీ లేదే, మస మసిగా కనిపిస్తుంది పెద్దగా.
అయితే నిన్ను పడేసి తన్నేయాలి
బాగుంది.
వేసేసి కదా.
కొత్త ఫోన్ నీ ఫోన్ ఇస్తా అంటే చెప్పు.
10,000 ఇస్తా.
నాకెందుకు బొక్క?
నేను ఏమేయమన్నాను? ఫోన్ అని ఏమన్నాను నీకు చెప్పానా?
నేను దూకు ఆడ పోయి తేడతా.
వేసేయమన్నా అంతేగాని నేను ఫోన్ ఏమన్నా నీకు చెప్పలేదే.
ఇంక అబ్బా వెళ్ళిపోయింది.
కానీ ఇదిగో పడవలు పడవలు చూసావా?
ఆ?
పడవ వాడు చేపలు పడ్డట్టు చిన్నోడు. ఇది కాదు, అది కూడా ఆవిడ మనిషా. గుమ్మడికాయ గుమ్మడికాయ ఎక్కడ కూర్చున్నావా?
కూర్చో.
ఇదిగో గుమ్మడికాయ
కనపట్లేదండి.
కూర్చున్నారా? ఇదిగో చూడు.
ఉమ్.
వచ్చాడు బాబు.
ఆ.
చూడుట.
కూర్చో, దిగు.
అదే నిన్ను కూడా కూర్చో అంటున్నా.
నేను కూర్చోనా?
నువ్వు వయసు అయిపోయినాడు, కూర్చో. కూర్చోగలవా లేదా అని. చూడు, నేను ఇలా చూసి ఇలా వచ్చి.
ముగ్గురు చూస్తున్నా నిన్ను చూస్తే. ఇటు చూడు. నువ్వే అమ్మాయి ఏమన్నా ఏంది?
నాకు
ఈయన ఒక అగ్ని, ఒక పర్వతం, ఒక తోపు.
ఆపు, ఆపు.
అనుకోబాకండి. ఆయన్ని వయసు ఉన్నప్పుడు, ఇప్పుడు వయసు లేదులే. ఆ? ఆ?
జియో నెట్టే రావట్లే.
నాకు వస్తుందా? ఎయిర్టెల్ 5G వస్తుందా?
బాలయ్య బాబు మీద మీ అభిప్రాయం ఏంది?
హ్మ్.
మీరు బాలయ్య బాబు మీద
మా ఫ్యాను.
అభిప్రాయం చెప్పండి.
ఆ!
సీమ పంది. సినిమాలో హీరో అనగానే జీవితంలో కూడా హీరో కాదు.
వాడు మగోడు. నేను రౌడీని నిజ జీవితంలో. నా చిన్న కమెడియన్ కదా!
కాళ్ళ నీళ్ళలో పడతావు నాయనా మిత్రా, నీళ్ళు గబ్బైపోతాయి.
నీ వల్ల గబ్బైపోద్ది.
అదే అందుకే నేను బావద్దనింది.
చూడవయ్యా మీ ఊరా ఎంత బాగుందో.
మా ఊరు బాగుందో లేదో నాకు తెలుసు సోది చెప్పబాక. కానీ
వెళ్దామా?
ఇంకేమైనా పని ఉందా?
నేం పని లేదు.
కనిపిస్తుంది ఇంకా.
ఇదో అదే కనిపిస్తలా?
కనిపిస్తుంది కదా ఇంకా.
ఆ!
రాలే టైట్ లేవాలి.
అదే స్ట్రైట్‌గా పెద్ద గోపురం ఉంది అదే కదా!
నుంచి కానీ తీసుకుంటే నీకు బాగా వ్యూ వస్తుంది చూడు, వీడియో చూడు నీట్గా.
బానే ఉందన్నా.
ఆ గోడ కాడ నిలబెట్టి అప్పుడు తీసుకో. అటు పోదాం. ఆ కాలువ పక్క నుంచి రోడ్డు అట్లా.
ఎటు? ఆ! పాతే.
అటు పోదాం.
పదం పాతే.
అటు పోయి అటు వద్దాం.
ఆ! పదవా?
కఠోడు పడింది
పదన్నా నువ్వు పా నన్ను నీ వెనకాల నేను వస్తాను.
ఆహా.
వీడియో
వెనకాల నడిచి వస్తుందా?
కాదు, నీ బైక్‌లో వస్తా.
వెనకాల వస్తా అంటే నడిచి వస్తుందేమో, ఇంకా మంచిదే కదా, బాడీ అన్నా తగ్గించుకుంటుంది అనుకుంటా.
కాదు కాదు కాదు. నా బాడీ ఆల్రెడీ తగ్గి ఉంది. నేను సరిగా అన్నం తింటలా ఈ మధ్య. డైటింగ్ చేస్తున్నా.
ఫౌజీ అయ్యిందా?
ఆ?
ఫౌజీ దక్కలేదని అడిగా.
ఛీ ఛీ.
ఫౌజీ
వాడు చూడు. కడ్రాయర్
ఉందా?
కడ్రాయర్ వేసుకుని చూడు చేపలు పడుతున్నాడు.
సూట్ వేసుకుని పోతారేందా? అదే చేపలు సూట్ వేసుకుని పోతారేందా?
ఏందో నాయన ఇక్కడ విచిత్ర చిత్రాలు కనిపిస్తున్నాయా.
నువ్వేమో డ్రైవర్లు వేసుకుని తిరగచ్చు ఊరంతా.
నేను షార్ట్ లో కట్రాయర్ వేసుకుని తిరగాల నేను.
డ్రైవర్ అయితే చూసేదానికి డ్రైవర్ షార్ట్ లాగా ఉంటుందా?
ఆ.
ఓకేనా?
ఆ.
ఆ!
కాలు నిలబడుతుంది కదా.
అలా నీకు ఈ చిన్నప్పుడు ఏమైనా మద్రాసు గుర్తులున్నాయా?
అయ్యా
ఈ కాలువలో మధురాను సూక్తులు.
ఉందా? మధుర స్మృతులు ఏం లేవు నాయన. మేము ఎప్పుడు కాలువ దిగల.
ఆ! దిగొచ్చు కదన్నా. నేనైతే దూకుపో అనుకుండేవాడిని.
అంటే
నేను గాలికి పోట్లా.
లేకపోయినా అన్ని మీద పనిచేసేది అంటారు.
నేను గాలికి పోట్లా.
అర్థమైందా?
మా అమ్మ సాగుంటేది కాలువలో.
అబ్బా!
ఆ!
చెప్పులు మా నాన్న
<laughs> నిన్ను సాగుంటుంటాడా?
అర్థమైందా? అంటే ఏంటంట
ఆ!
మనకి ఒకటి చేశాడా మన మీద అందుకని ఎవరు అనేది
ఆ! లేదు. ఆ! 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 దాని తర్వాత మీ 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 నాన్న సాగుండేవాడా అసలా?
తీసుకొచ్చాను మేము. మూడేళ్ళు ఉన్నాము.
ఆ! బాగున్నాను. బావుంటది. ఎక్కడి దాకా ఉంటది?
మా పొలం కూడా
ఓహ్! మీ పొలం ఆడ కాదే స్వామి.
రేటు పోతుంది కదా
నాకు అమ్మేసేయి. 2,00,000 ఇస్తా.
2 లక్షలు.
లోన్ తీసుకుంటానా? ఆ! ఆ! స్టాంప్ పేపర్ వద్దా ఏంది?
స్టాంప్ పేపర్ కావాలంటే 25 లక్షలు ఇవ్వాలి.
అంత సినిమా లేదు.
ఇంకేం ఉందా? ఏడాడో ఉండే పొలాలే 25 30 అవుతుంది.
ఓ పాతిక గీతిక ఉండవు వాస్తవంగా.
సరే 50 వేసుకో, ఎకరా 50 లక్షలు.
ఆ! ఎకరా 50,00,000? 50,00,000 ఉంటే నేనేం ఆ?
ఎప్పుడు పండుద్ది ఒవేర్లో ఎప్పుడు పంటలు పండుతూనే ఉంటాయి.
ఏం పంటలా?
పంట ఆగదు, ఎండిపోదు.
అర్థమైందా?
ఆ!
నీళ్లు దొరక్క ఆగిపోయేది ఉండదు.
ఆహాహా!
రిజర్వాయర్ పూర్తిగా ఎండిపోయి కొద్దిగా కాలువ నీళ్ళు వస్తున్నా కానీ
ఆహా!
మొత్తం పండుద్ది. నేను అప్పుడు చెప్పాను చూడు, ఆ కొండ మీద పోయానని.
ఆ!
ఆ టైంలో ఒకసారి అది పూర్తిగా పోవాల పంట కొద్దిగా డ్యామేజ్ అయింది.
ఆ కొండ మీద సీ వ్యూ వచ్చిందన్న, మంచి వ్యూ వచ్చిందా?
ఆడకి నువ్వు ఎట్టపోతావు నాయన నీళ్ళు
ఎక్కడ?
ఆడ మేడం కొండ చూపించేది.
అది ఇది
ఏంటది ఎక్కడ
మీ ఊరు నీకే తెలీదా?
నేను కొత్తది.
కొత్తగా ఉంటున్నారు వాటర్‌కి. అంటే నీళ్ళు
తెలీదంటే నేను ఈ మధ్య ఉన్నానా ఇంకా 20 ఏళ్ళు అయిపోతా.
నీకు ఎన్ని అంత దూరం అన్నా?
ఎంత దూరం అయితే పోతాం మేము. అది ఈ మధ్య ఒక 2 నెలల లోపలే
మీ సరే, మీ శిష్యుడి గురించే
ఆయన గురించి ఏం చెప్పాలా?
ఏదో.